హాయ్ అండి అందరికీ. ఈరోజు వంటలో నేనైతే మామిడికాయ పచ్చి కొబ్బరితోనైతే కలిపి చట్నీ చేస్తున్నా అండి. పచ్చిమిర్చి కాంబినేషన్లో చట్నీ అయితే చేస్తున్నాను. దీనికోసం పచ్చిమిర్చి అయితే కడిగి పక్కన పెట్టుకున్నా. ఇన్ని పచ్చిమిర్చి అయితే సరిపోతాయండి, కారం ఉన్నాయి సరిపోతాయి. అందులోనూ మామిడికాయ పులుపు ఉంటుంది కదా, ఒక కొబ్బరి చిప్ప అయితే తీసుకున్నాను. ఈ మామిడికాయ కూడా సగమే అండి, ఇది ఆల్రెడీ సగం మొన్న పప్పులో వేసాను, ఇంకా సగం మామిడికాయ ఉంది. వీటన్నిటిని కలిపి అయితే చట్నీ చేద్దాం అనుకుంటున్నా అండి. వీటిని సన్నగా తురిమి చేసుకుంటే మామూలుగా చేసేసుకోవచ్చు అండి, కానీ రోట్లో చేసేసుకోవచ్చు తురిమితే. కానీ మాకు రోలు లేదని చెప్పేసి నేను ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీలో అయితే వేసేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా అయితే ఈ పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. ఇవైతే మామిడికాయని కొబ్బరి ముక్కలను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వెళ్ళేసి ఈ పచ్చిమిర్చిని అయితే వేయించేస్తానండి. ఇక్కడ ఈ పచ్చిమిర్చిని ముక్కలుగా తుంపేసుకుని వేయించుకుంటున్నా అండి. ఎందుకంటే పేలి అంత మొహం నిండా పడుతున్నాయండి. పచ్చిమిర్చిని పొరపాటున తుంపకుండా వేసామంటే అవి తప్పనిసరిగా పేలిపోతాయి కదా, అది మనకు తెలిసిన విషయమే కదా. అందుకే ఎప్పుడు నేను ఇలాగే పచ్చిమిర్చి తుంపి వేయించుకుంటాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసేసి వేయించుతున్నా అండి. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని అయితే మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. ఇవి చల్లగా అయిపోయాయండి పచ్చిమిర్చి. మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అదే రోట్లో చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ చట్నీని ఫస్ట్ టైమే చేసేసాను, కానీ సూపర్ టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. నేను ఎట్లుంటుందో ఏంటో అని అనుకున్నాను, కానీ చట్నీ మాత్రం సూపర్గా ఉందండి. నేను కూడా ఆల్రెడీ వేరే ఛానల్లో చూసే చేశాను ఈ చట్నీని, కానీ చాలా సూపర్ టేస్టీగా అయితే వచ్చింది. ముందు ఈ పచ్చిమిర్చిలో కాస్త ఉప్పు వేసేసుకొని పట్టుకున్నాను. తర్వాత ఇందులో కొబ్బరి ముక్కలు వేసేసుకొని, ఈ కొబ్బరి ముక్కలు ముందుగా పట్టుకోవాలండి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కదా వీటిని ఇవి మెదగడానికి. మెత్తగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ అయితే పట్టుకోవాలండి. మరి పలుకులు పలుకులుగా ఉంటే మాత్రం బాగుండదు చట్నీ. ఈ కొబ్బరి మెదిగిన తర్వాత దీనిలో అయితే మామిడి ముక్కలు వేసేసుకొని వాటితో పాటే కొంచెం వెల్లుల్లి కూడా వేసేసుకోవాలండి. మనం పట్టేటప్పుడే వెల్లుల్లిని కూడా వేసుకొని పట్టుకుంటే చట్నీ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వెల్లుల్లిపాయలు వేసేసాను. ఇలా మెత్తగా అయితే చట్నీ అయితే పట్టండి. మెత్తగా పట్టుకోకపోతే మాత్రం బాగుండదండి చట్నీ. ఆ పులుపు ఆ కొబ్బరి టేస్ట్ అంతా మిక్స్ అవ్వాలంటే మెత్తగా పట్టేసుకోవాలి. అదే రోట్లో నూరుకుంటే ఇంకా ఎంతో బాగుండేది అనిపించింది నాకు. ఇక్కడ పోపు అయితే వేసుకోవడానికి ఆయిల్ అయితే పెట్టుకున్నా అండి స్టవ్ మీద. కొంచెం ఎక్కువ ఆయిలే వేసేసుకోవాలి, ఎందుకంటే కొబ్బరి చట్నీ కదా, కొబ్బరి ఉంటుంది కాబట్టి ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ ఎండుమిర్చి వేసేసుకొని పోపు గింజలు అయితే వేసేసుకున్నా అండి అన్నీ.
ఇలా వన్ బై వన్ వేసేసుకున్న తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు అయితే ఎక్కువగా వేసుకుంటారు. నేను ఏ చట్నీలలో అయినా సరే పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువగానే వేస్తుంటాను. అవి పంట కింద పడి మనకు టేస్ట్ బాగుంటుంది కదండి, అందుకే నాకైతే అలాగైతే ఇష్టం, అందుకే కాస్త ఎక్కువగా వేస్తుంటాను. దీంట్లోనే కొంచెం వెల్లుల్లిపాయల్ని మళ్ళీ దంచుకొని వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత లాస్ట్కి అయితే కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ మంచిగా వేగనివ్వాలండి. మంచిగా వేగినప్పుడే మనకు చట్నీ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. అందుకే బాగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఈ పోపునైతే దీనిలో అయితే కలిపేశానండి. అసలు చట్నీ మాత్రం అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చిందండి. నేను భయపడ్డాను, ఈ చట్నీ ఎలా ఉంటుందో ఏంటో చేస్తున్నాను కానీ అని అనుకున్నాను, కానీ చాలా సూపర్ టేస్టీగా ఉంది. నేను ఎప్పుడు మామిడికాయ తొక్కుడు చట్నీ చేస్తాను కానీ ఇలా కొబ్బరితోని కాంబినేషన్లో అయితే చేయలేదు. కానీ చట్నీ మాత్రం బాగుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching అండి.